ఎన్నాటి వెనకటి వంటలు సరస్వతి, ఎంత రుచి ఉంటాయో, ఎంత బాగుంటాయో.
ఇవే ఎంత కమ్మగా ఉంటాయి, ఎంత ఈజీగా ఉంటాయి.
నాకైతే ఏమి ఇష్టం ఈ పచ్చడి. నేనైతే 3 రోజులకు 2 రోజులు చేస్తూనే ఉంటా. ఇడ్లల్లో తినొచ్చు, దోశలకు తినొచ్చు, అన్నం వల్ల తినొచ్చు.
ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, మస్తు కమ్మగా ఉంటుంది ఇదైతే.
చూడు అన్నం కూడా ఎంత బాగా కలిసిందో. ఇట్లా ఇగో టమాటా పొక్కలు ఉంటాయి చూడు, ఈ ముక్క అన్నంలో ముద్ద కొట్టింటే ఎంత రుచి ఉంటాయో, నవ్వులుతుంటాయి.
సూపర్ అంటే సూపర్ ఉంది. ఏం వంట చేయలేకపోతే ఈజీగా తొందరగా అయిపోతుంది ఇదైతే, అంత ఈజీగా ఉంటుంది.
నీకు టమాటా తోటి ఎన్నో రకాలు చేసి చూపించిన కదా, మళ్ళీ ఇప్పుడు ఇదొక రకం. రుచి రుచికుంటుంది, కమ్మగుంటుంది, తినబుద్ధి అవుతుంది. మన ఇంటి వాళ్ళకైనా ఇష్టమవుతుంది, బయట వాళ్ళకైనా ఇష్టమవుతుంది, అంత బాగుంటుంది.
అవును, నాకు చాలా ఇష్టమైన పచ్చడి ఇదైతే అసలుకి. ఇక స్టార్ట్ చేద్దామా.
ఇప్పుడు కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ ఒట్టి మిరపకాయలు కళాయిలో వేసుకొని ఎంపుకోవాలి మంచిగా పండ్లుగా. ఒక 20 గల్లు ఉంటాయి ఒట్టి మిరపకాయలు. టమాటాలను బట్టి మిరపకాయలు తీసుకోవాలి. మరిన్ని టమాటాలు తీసుకుంటే మరిన్ని మిరపకాయలు తీసుకోవాలి. కొంచెం టమాటాలు తీసుకుంటే ఒక 10-20 గల మిరపకాయలు తీసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇగో మిరపకాయలు కొంచెం అంతా వేపుకున్నాక కొద్దిగా నూనె వేసుకోవాలి. సన్న మంట మీద వేపుకోవాలి, ఊరికనే మాడిపోతాయి. ఒక చెంచాడు ధనియాలు, ఒక హాఫ్ చెంచా జీలకర్ర, ఇవి కూడా ఇలానే మంచిగా పండుగలు వేపుకోవాలి. మిరపకాయలు వేగంగానే వేగక ముందే వేసినాం అనుకో అవి మాడిపోతాయి, జీలకర్ర ధనియాలు. మిరపకాయలు కొంచెం అంత వేగినాక వేసుకుంటే ఇక మాడిపోవు. ఇంకో ఒక రెబ్బ కరివేపాకు కూడా ఇలా వేసుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా ఇట్లా పండ్లు వేపుకోవాలి. వేపుకున్నాక తీసి మనం ప్లేటుకు పోసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు వేపుకున్న కళాయిల్నే ఒక హాఫ్ కేజీ టమాటా సన్నగా కోసుకొని వేసుకోవాలి. అలానే ఒక చెంచాడంతా నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే మంచిగా ఉడుకుతాయి, అడుగంటకుండా మాడిపోకుండా నూనె వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్నాం అనుకో మాడిపోకుండా ఆవిరికి చెమట నీళ్లు పడుతుంటాయి, మంచిగా ఉడుకుద్ది టమాటా. ఇందాక మూత వేసుకున్నాం కదా, మంచిగా చూద్దాము. ఇగో మంచిగా ఆవిరికి మంచిగా ఉడికింది. అప్పుడప్పుడు మధ్యలో కూడా ఒక్కసారి కలబెట్టుకోండి, గ్యాస్ మీద కాబట్టి మీరు. ఇప్పుడు ఇట్లా ఉడికింది ఉడకని తెలవాలంటే ఇగో మెత్తగా ఉడికింది చూడు, పొట్టు లేచి వస్తుంది. ఇప్పుడు ఉడికినట్టు ఇంకా దింపుకుందాం. ఇక మంచిగా ఉడికింది. ఇప్పుడు దింపి పక్కకు పెట్టుకుందాం. సరస్వతి, ఈ జల్లారే వరకే మిరపకాయలు నూరుదాం.
సరే.
ఇంక ఇప్పుడు వేయించుకున్న మిరపకాయలు నూరుకుందాం అనుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు పొయ్యి ఇట్లా మంచిగా వేసుకోవాలి. రోలు తేటగా కడుక్కొని రోట్లో పూసుకొని ఇంత ఉప్పు వేసుకొని ఇంకా మిరపకాయలు వేసుకున్నాక ఒక చెంచాడంతా ఉప్పు. పెద్ద రోలు సరస్వతి కాచాట్ల మెదుగుతాయి.
అవును అవును అత్తమ్మ.
ఆ చిన్న రోలు అలా పోసుకొని మెదగక కింద పోను పైన పోను.
అవును.
మన కొనుక్కొచ్చుకున్నాం, పప్పు రుబ్బినాం ఈ రోట్లో. ఇలా పచ్చడి చేస్తున్నాం. స్టార్ట్ అవుతుంది రోలుతోటి, చాలా పనితోటి మొత్తం స్టార్ట్ అవుతుంది ఇప్పుడే.
మళ్ళీ అవును. ఇది వెడల్పు మంచిగా ఉంది అత్తమ్మ అసలు.
అట్లా ఉంటే మంచిగా మెదుగుతుంది. పత్రంతోనైతే ఇంకా కాశాట్ల మెదుగుతుంది. కాకపోతే ఈ కారం పొళ్ళు మెదగవు పత్రంతో.
అవి పప్పులు మాత్రమే రుబ్బుకోవాలి.
పప్పులు, పచ్చడి, మరింత పచ్చడి అట్లాంటివి రుబ్బుకోవచ్చు.
ఆ! కానీ అసలు ఈ పచ్చడి ఎంత బావుంటదంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తది అది.
అస్సలు నాకైతే ఏమిష్టం ఈ పచ్చడి. నేనైతే 3 రోజులకు 2 రోజులకు చేస్తూనే ఉంటా.
అవును.
వట్టిగా మంచిగా మిరపకాయలు వేపుకోవటం, టమాటా వేపుకోవటం, మార్చిన కారంలో పచ్చడి. అసలు ఇది ఎప్పటి నుంచో నూరిన పచ్చడి, ఇది ఆటి పచ్చడి కాదు ఇది.
హ్మ్.
మీరు ఎప్పుడైనా నూరుకొని చూడండి, ఎంత బాగుంటుందో చూడండి.
అసలు ఫస్ట్ మన స్టార్టింగ్‌లో ఒక వంట చేసినావు అత్తమ్మ మార్చిన కారం.
అవును.
అట్లా చేసి పెట్టుకొని అప్పటికప్పుడు కూడా పచ్చడి ఇట్లా నూరి చేసుకునేది.
కావాలంటే కూడా ఇట్లా కారం పొడి తినొచ్చు, కూరలల్లో వేసుకొని, అన్నంలో వేసుకొని, ఇట్లా కూరలలోకి మళ్ళీ టమాటాలు మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్చుకొని నూరుకోవచ్చు. అవసరమైతే ఇట్లా చింతపండు కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు బాలంతలు, ఇప్పుడు కొంచెం దగ్గు ఇట్లా జ్వరం వచ్చిన వాళ్ళు తినవద్దు చింతపండు అనుకున్న వాళ్ళు చింతపండు వేసుకోకుండా ఇట్లా నూరాలని ఇట్లా చూపిస్తున్నా.
అవును. హ్మ్.
మళ్ళీ చింతపండు వేసి కూడా ఇలానే ఏంపేటప్పుడే టమాటా ఉడికేటప్పుడే చింతపండు వేసుకోవాలి.
హ్మ్.
ఇంకప్పుడు అది నూరుకోవాలి. పుల్ల పుల్ల ఇంకా బాగుంటుంది టేస్ట్ దాన్ని.
హ్మ్. కానీ నాకసలు ఏమి వేయకపోయినా ఇట్లయితే అసలు ఏమి ఇష్టం అత్తమ్మ. రొట్టెకి, అన్నానికి కమ్మ కమ్మగా వేడి వేడి అన్నంలో తినాలి. స్వర్గమే అది. మస్తుంటది.
కొత్తరం తెస్తావా మరి? టమాటా వేసి రుబ్బుదా?
ఏమొద్దు దీంతో రుబ్బుదాం. చూడైతే.
మెదగలే నూరు కొంచెం. ఇంగో ఇట్లా నూరుకోవాలి. కచ్చపిచ్చగా నూరుకుంటేనే, టమాటా వేసి నూరుకుంటే కమ్మగుంట తింటుంటే. ఇంగో ఈ మాదిరిగా నూరుకోరి. ఇప్పుడు ఇలానే ఎల్లిపాయలు వేసుకోవాలి, ఎందుకంటే టమాటా వేసినాక చీలుతుంది, మెదగదు. నూరు సరస్వతి. ఒక గడ్డ ఎల్లిపాయ పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇట్లా ఈ కారం కూడా ఇంత ఎత్తి పెట్టుకొని కూడా తినొచ్చు, అంత రుచి ఉంటుంది మార్చిన కారం.
అవును. మంచిగుంటది. హ్మ్. చాలా అత్తమ్మ.
ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న టమాటాలు కూడా చల్లారినాయి. ఇప్పుడు ఈ టమాటా వేసి కూడా నూరుకోవాలి. ఎన్నాటి వెనకటి వంటలు సరస్వతి, ఎంత రుచి ఉంటాయో, ఎంత బాగుంటాయో.
హ్మ్. ఇవే ఎంత కమ్మగుంటాయి, ఎంత ఈజీగా ఉంటాయి. బావుంటాయి.
ఓ నలుగురున్నోళ్ళు ఒక అరకిలో మిరపకాయలు కొడతారు, ఒక కిలో టమాటా ఎంపుతారు, ఇంత మార్చిన కారం తీసి పక్కకు పెట్టుకొని ఇంత పచ్చడి నూరుకుంటారు.
అవును. అవును. ఇది 4, 5 రోజులు ఉంటది కదా అత్తమ్మ.
ఇడ్లల్లో తినొచ్చు, దోశలకు తినొచ్చు, అన్నం వల్ల తినొచ్చు.
హ్మ్. ఈ పచ్చడి ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉండొచ్చు.
అబ్బా కంట్లో కారం పడ్డది. మీరు కూడా జాగ్రత్తగా నూరుకోండి పచ్చడి. roti pachadi అయితే కంట్లో పడకుండా నిమ్మలంగా నూరుకోరి.
<chuckles> సారీ అత్తమ్మ. నేను రుబ్బడం వల్ల నెల్లట్టుకుని పెట్టుకొని రుబ్బుతూనే ఉన్నా. ఇలా తక్కువయింది అది. ఇదే రేపు పెద్దగా అయింది. కానీ ఈ పచ్చడి ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే చేయండి, ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, మస్తు కమ్మగా ఉంటుంది ఇదైతే. ఈసారి చిన్నగా రుబ్బుతా.
ఇక చూడత్తమ్మ ఇంత చాలా కచ్చపచ్చగా ఉంటే
చాలు, కచ్చపిచ్చగుంటేనే రుచి ఉంటుంది. ఏ పచ్చడి అయినా సరే కచ్చపిచ్చగా ఉండాలి.
ఎంత గిత్తత అయింది ఇన్ని టమాటాలు.
ఇంగో ఇట్లా కచ్చపిచ్చగానే నూరుకోవాలి పచ్చడి. చూడు ఎంత బాగుంది పచ్చడి. ఇంగో ఇట్లా నూరుకోవాలి. ఈ తొక్కలు తింటుంటే అన్నం వల్ల తగులుతుంటే మస్తు రుచి ఉంటాయి. ఇప్పుడు ఎత్తుకుందాం.
తాలింపు పెడతావా అత్తమ్మ పచ్చడి?
తాలింపొద్దు ఏమొద్దు, మనం వేయించేటప్పుడే నూనె వేసుకున్నాం కదా, ఒక పావు నూనె వేసిన నేను, మిరపకాయల నూనె వేసుకున్నా.
అవును.
అసలు ఈ పచ్చడి ఇట్టనే తినాలి, సూపర్ ఉంటుంది.
ఇక అదే చేత్తో కలపత్తమ్మ అన్నం, కమ్మగా ఉంటుంది.
కలుపుతుంది మంచి కమ్మగా తిను, ఎంత రుచి ఉంటుందో చూడు.
కలపత్తమ్మ పచ్చడి నూరిన చేతులతో, పచ్చడి కలిపిన చేతులతో, అదే చేతులతో అన్నం కలుపుకొని తినాలి, స్వర్గంలో ఉన్నట్టు తేలిపోతారు.
అసలు పచ్చడ నూరిన చెయ్యి అయినా, పచ్చడ కలుపుకున్న గిన్నెల పచ్చడి వేసుకున్నా, ఆ పచ్చడ ఎత్తుకొని జాడికి అల్లా అన్నం కలుపుకుంటే అసలు ఆ అన్నం కలిపిందాక వదిలిపెట్టదు మా మానస అయితే.
అవును.
అంత రుచి ఉంటుంది ఆ అన్నం. పచ్చడి ఎప్పుడు జాడికి ఎత్తుతావు, పచ్చడి ఎప్పుడు జాడికి ఎత్తుతావు, ఎందుకమ్మా? అల్లా అన్నం కలుపుకోవాలమ్మా, ఏమో రుచి ఉంటుంది, కలిపెట్టు అని ముద్దలు ముద్దలే.
అది చాలా మంది ఫేవరెట్ ఆవకాయ పచ్చడి. ఇప్పుడు సీజన్ కదా, ప్రతి ఒక్కరు విలేజ్లలో అందరూ అట్లనే తింటారు.
చూడు అన్నం కూడా ఎంత బాగా కలిసిందో. ఇట్లా ఇగో టమాటా పొక్కలు ఉంటాయి చూడు, ఈ ముక్క అన్నంలో ముద్ద కూడా తింటే ఎంత రుచి ఉంటాయో నవ్వులుతుంటాయి. అసలు ఈ పచ్చడి తింటే నువ్వు మర్చిపోవద్దు, అంత బాగుంటుంది చూడు.
అసలు నేను ఎందుకు మర్చిపోతా.
అసలు అంత రుచి అంటే అంత రుచి ఉంటుంది ఇది వెనకటి పచ్చడి.
సూపర్ అంటే సూపర్ ఉంది.
వెనకటంటే వెనకట నేను చూడబోయినా కానీ మా అమ్మ మా నాన్నలు మా అమ్మోళ్ళు మా తాతలు ముత్తాతలు చేస్తుంటే చూసేది. కానీ మస్తు బాగుంటుంది. మా అత్తమ్మ కూడా నూరేది పచ్చడి ఊకే,
వర్షాకాలం అయితే ఎన్నిసార్లు నూరేది అత్తమ్మ అయితే మీ అసలు పచ్చడి వచ్చినప్పుడల్లా ఈ పచ్చడి నూరేది. మచ్చకారం పెడితే నేను ఇంత తీసుకుపోయేది, టమాటాలు వేసి అక్కడ నూరుకునేది. ఎంత బాగుంటుంది అంటే తింటా అంటే తినాలని ఇంకో 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, అంత కమ్మగా ఉంటుంది పచ్చడి.
మాటలు లేవు.
ఆ ధనియాలు జీలకర్ర ఫ్లేవర్ తగులుతూ ఎండుమిరపకాయలు బాగా జలుబైనప్పుడు సర్దులైనప్పుడు ఇట్లా పచ్చడి చేసుకొని తినాలి. ఏం వంట చేయలేనప్పుడు ఈజీగా తొందరగా అయిపోతుంది, అయితే అంత ఈజీగా ఉంటుంది. అసలు మీరు ట్రై చేయాలి, ఎంజాయ్ చేస్తారు మంచిగా దీన్ని అయితే.
ముసుర్లలో అయితే నేను ఇదే చేసేది. ఇంత మాడిచిన కారం పక్క పెట్టుకునేది, ఇంకా టమాటాలు ఒక అర కేజీ వేంపుకొని మంచిగా నూరుకొని కమ్మ తినేది.
ఇట్లనే గోంగూర వేసి చేసేది అసలు ఎంత బాగుండేదో అది కూడా.
గోంగూర కూడా ఇట్లా మిరపకాయలు మార్చుకొని కూడా నూరుకోవాలి, అంత బాగుంటుంది. అది కూడా చేసి చూపిస్తా.
నెక్స్ట్ చేద్దాం అత్తమ్మ అది. తప్పకుండా మీరు ఈ టమాటా పచ్చడి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. అసలు తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ టేస్ట్ వస్తుంది.
మస్తు రుచి ఉంది.
మంచి చపాతీకి, రొట్టెకి, దేనికి జొన్న రొట్టెకి వీటికి కూడా భలే ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అండ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.